కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ పాలక మండలి చైర్మన్ మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకటేష్ కు రాజీనామా పత్రాన్ని సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు కాణిపాకం ఆలయ పాలక మండలి చైర్మన్ గా రెండుసార్లు అవకాశం కల్పించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీ అర్జున్ రెడ్డి రెడ్డప్ప, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తాను ఆలయ చైర్మన్ గా పనిచేయడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ఆలయ ఈవో, అధికారులు, సిబ్బందికి, నాయకులకు, ఉభయదారులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ దినం నేను వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యత్వానికి మరియు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. నాపై నమ్మకంతో రెండుసార్లు నాకు ఈ పదవి ఇప్పించిన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు రాజంపేట ఎంపీ గారైనటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మరియు మాజీ ఎంపీ గారు శ్రీ రెడ్డప్ప గారికి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ బాబు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు సహకరించిన ఇతర నాయకులకు, అన్ని విధాల నాకు దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటును అందించిన మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి వెంకటేష్ గారికి మరియు ఆలయ అధికారులకు, అన్ని విభాగాల ఆలయ సిబ్బందికి మరియు స్థానిక ఉభయదారులకి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి అందరికీ, నాకు సహకరించిన మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చేస్తున్నాను.